ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన దాని ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ ప్రొసీడింగ్లో భాగంగా అప్రహెన్షన్స్ అవుతాయి వాళ్ళ కన్ఫెషన్స్ బేస్ అయ్యో లేకపోతే రిక్వైరీస్ బేస్ అయ్యి ఫర్దర్ సెక్షన్స్ యాడ్ అవుతాయి అది ఇప్పుడు ఒక అమ్మాయి మనకు నర్సింగ్ బిబిఎస్ పరిధిలో అమ్మాయి ఏమని కంప్లైంట్ ఇచ్చింది నన్ను ఒక వ్యక్తి సంపత్ వినయ్ అనే వ్యక్తి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నన్ను వాడుకొని మోసం చేసి వదిలేసి నన్ను కాకుండా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు అనే కేసు మీద బేసికలీ దట్ ఆఫ్ ది ఫోర్ సెవెంటీన్ ఫోర్ ట్వంటీ త్రీ సెవెంటీ సిక్స్ కేసెస్ రిజిస్టర్ అయ్యాయి ఆ ఇన్వెస్టిగేషన్ క్రమంలో భాగంగా అప్పటి వ్యక్తి ఒక ప్రాంతంలో ఉన్నాడని చెప్పి తెలిసి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అక్కడికి వెళ్ళగా ఆ క్రమంలో అతని దగ్గర కొంత గాంజా కూడా ఉన్నట్టు లేదు మురళి అది కూడా స్మాలర్ క్వాంటిటీ దొరికింది కాబట్టి ఆ క్వాంటిటీకి సంబంధించిన ఫర్దర్ కన్ఫెషన్స్ ఏం తీసుకున్నారు ఏంటి అన్న దాని మీద బేస్ అయ్యి రిమాండ్లో అవన్నీ కూడా యాడ్ అయిపోతాయి ఇంకా నేను అవన్నీ నేను బేసికలీ ఐఎమ్ నాట్ ద ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ హియర్ ఇన్ దిస్ పర్టికులర్ కేస్ ఈ కేసుకి సంబంధించిన ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి ఇంకా ఫీడ్బ్యాక్ తీసుకోవాలి ఫర్దర్గా ఏదైతే క్రిమినల్ కంటెంట్ వస్తుందో ఆ కంటెంట్కి సంబంధించిన సెక్షన్స్ యాడ్ అయ్యి ఎవరైనా అక్క్యూటివ్ జైలుకి వెళ్తారు ఒకవేళ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయనుకోండి ఫార్టీ వన్ ఇచ్చే సెక్షన్స్ అయితే ఫార్టీ వన్ ఇస్తారు అది ఏడు సంవత్సరాల నేరానికి సంబంధించిన లోపలగా ఉండి బెయిల్ ఇవ్వదగినవి ఉంటే అవి ఫార్టీ వన్ ఇచ్చి పంపించి తర్వాత ఫర్దర్ ఛార్జ్షీట్ ఇస్తారు ఏడు సంవత్సరాల కంటే ఎక్కువగా ఉన్న సెక్షన్స్ అయితేనేమో డైరెక్ట్గా రిమైండ్ వెళ్ళిపోతారు అది ఓకే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన దాని ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ ప్రొసీడింగ్లో భాగంగా అప్రహెన్షన్స్ ఉంటాయి వాళ్ళ కన్ఫెషన్స్ బేస్ అయ్యో లేకపోతే రిక్వైరీస్ బేస్ అయ్యి ఫర్దర్ సెక్షన్స్ యాడ్ అవుతాయి అది ఇప్పుడు ఒక అమ్మాయి మనకు నర్సింగ్ బిఎస్ పరిధిలో అమ్మాయి ఏమని కంప్లైంట్ ఇచ్చింది నన్ను ఒక వ్యక్తి సంపత్ వినయ్ అనే వ్యక్తి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నన్ను వాడుకొని మోసం చేసి వదిలేసి నన్ను కాకుండా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు అనే కేసు బేసికలీ దాట్ ఆఫ్ ది ఫోర్ సెవెంటీన్ ఫోర్ ట్వంటీ త్రీ సెవెంటీ సిక్స్ కేసెస్ రిజిస్టర్ అయ్యాయి ఆ ఇన్వెస్టిగేషన్ క్రమంలో భాగంగా అప్పటి వ్యక్తి ఒక ప్రాంతంలో ఉన్నాడని చెప్పి తెలిసి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అక్కడికి ఎలాగా ఆ క్రమంలో అతని దగ్గర కొంత గాంజా కూడా ఉన్నట్టు తెలిసి లేదు మూలికా ములిగాంజా అది కూడా స్మాలర్ క్వాంటిటీ దొరికింది కాబట్టి ఆ క్వాంటిటీకి సంబంధించిన ఫర్దర్ కన్ఫెషన్స్ ఏం తీసుకున్నారు ఏంటి అన్న దాని మీద బేస్ అయ్యి లో అవన్నీ కూడా యాడ్ అయిపోతాయి ఇంకా నేను నేను బేసికలీ ఐఎమ్ నాట్ ద ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ హియర్ ఇన్ దిస్ పర్టికులర్ కేస్ ఈ కేసుకి సంబంధించిన ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి ఇంకా ఫీడ్బ్యాక్ తీసుకోవాలి ఫర్దర్గా ఏదైతే క్రిమినల్ కంటెంట్ వస్తుందో ఆ కంటెంట్కి సంబంధించిన సెక్షన్స్ యాడ్ అయ్యి ఎవరైనా అక్యూటివ్ జైలుకి వెళ్తారు ఒకవేళ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయనుకోండి ఫార్టీ వన్ ఇచ్చే సెక్షన్స్ అయితే ఫార్టీ వన్ ఇస్తారు అది ఏడు సంవత్సరాల నేరానికి సంబంధించిన లోపలగా ఉండి బెయిల్ ఇవ్వదగినవి ఉంటే అవి ఫార్టీ వన్ ఇచ్చి పంపించి తర ఫర్దర్ ఛార్జ్షీట్ ఇస్తారు ఏడు సంవత్సరాల కంటే ఎక్కువగా ఉన్న సెక్షన్స్ అయితేనేమో డైరెక్ట్గా రిమైండ్ వెళ్ళిపోతారు అది ఓకే